హాయ్ అందరికీ. మరి మీరు ఎప్పుడైనా బీచ్కి వెళ్ళారా? బీచ్కి చాలామంది వెళ్ళే ఉంటారు కదా. మరి అక్కడ ఎంత ఎంజాయ్ చేయొచ్చో తెలుసా? చాలా ఎంజాయ్ చేయొచ్చండి. ఈ బీచ్ని చూస్తేనే మనకి సముద్రంలో అలల్లాగా మన మనసు కూడా ఉప్పొంగిపోతూ ఉంటుంది కదా. ఇక్కడైతే చాలా చాలా సరదాగా మొత్తం అందరం కూడా ఒకేసారి ఫ్యామిలీ అందరం కూడా వెళ్ళామంటే చాలా సంతోషంగా ఉంటుంది. ఇలా మా ఫ్యామిలీలో కొంతమంది అయితే వెళ్ళాము మేము. ఇలా మొత్తం అందరం కూడా చక్కగా బీచ్ దగ్గరికి అయితే చాలా ఉత్సాహంగా అయితే వచ్చేసామండి. ఇలాగ చిన్నపిల్లల్ని కూడా తీసుకుని అయితే వచ్చాము. మనం ఇక్కడ చాలా ఎంజాయ్ చేయొచ్చు, కానీ చిన్నపిల్లల్ని తీసుకెళ్ళినప్పుడు వాళ్ళు ఎక్కడ నీటిలోకి వెళ్ళిపోతారనే కొంచెం భయం అయితే లోన ఉంటుంది. మనం ఎంతో ఎంజాయ్ చేస్తాం, కానీ చిన్న భయం అయితే లోపల అనేది మనకు ఉంటుంది. పిల్లలతో వెళ్ళినప్పుడు చాలా జాగ్రత్తగా వెళ్ళాలి కదా. మరి ఇక్కడికి మేమందరం కూడా ఆ అలలు చూసి అసలు చాలా చాలా ఆనందంగా, చాలా ఆనందంగా ఉందండి అక్కడ. చాలా ఎంజాయ్ చేసాం. అసలు ఇంత ఎంజాయ్ చేయొచ్చా బీచ్లో అనేసి చాలా ఆనందంగా అయితే మాకు చాలా ఎగిరి గంతులేస్తూ పరుగులెడుతూ అసలు ఒకరికొకరు అసలు ఎలా పడితే అలాగా ఎంజాయ్ చేయడం అయితే మామూలుగా కాదండి. చాలా ఎంజాయ్ చేసాం అందరం కూడా. అసలు ఆ అలలు వస్తుంటేనే పరుగులు ఎట్టడం, అవి వెనకాల రావడం, మళ్ళీ ఇంకొక అల వచ్చి లోనికి లాక్కెళ్ళడం, అసలు చాలా చాలా సరదాగా ఉంది. నేనైతే ఆ వార వారనే ఎంజాయ్ చేశాను ఎక్కువ. గట్టు వారనైతే నేనైతే ఎంజాయ్ చేశాను. ఆ అలల్లోకి చాలాసేపు అయితే నా డ్రెస్ అనేది తడవకుండా చాలాసేపు అలాగే బయట బయటే ఎంజాయ్ చేశాను. ఇదిగోండి పిల్లలైతే ఎక్కడ లోనికి వెళ్ళిపోతారో మళ్ళీ అదొకటి చూసుకుంటూ పిల్లల గురించి అయితే చాలా భయం వేస్తుంది, కానీ మన ఎంజాయ్మెంట్ మాత్రం చాలా బాగుంటుంది. ఆ అలల్లో పరుగులెట్టడం కానీ చాలా ఆనందంగా ఆడుకోవడం, చాలాగా చిన్నపిల్లల్లాగా మనమే చిన్నపిల్లలు అయిపోయి అంత బాగుంటుంది అక్కడ. అసలు చాలా బాగుంటుంది కదా. చాలామంది వెళ్తారు కానీ ఇంతలా అయితే ఎంజాయ్ చేసి ఉండరేమో అనుకుంటున్నాను నేను. నేనైతే అసలు పిచ్చ పరుగులు, అసలు ఆటలు, అసలు చాలా బాగుందండి బీచ్లో అయితే. చాలా హ్యాపీగా ఉందండి ఇలాగా బీచ్కి రావడం, పిల్లల్ని తీసుకుని, అలాగే ఫ్యామిలీలో చాలా మందితో అయితే ఇలా రావడం చాలా ఆనందంగా ఉంది. చూశారు కదా ఎలా పరుగులు, ఎలాగా ఎవరికాళ్ళు ఎంజాయ్ చేయడం. అసలు మనం కాసేపుకి బయటకు వచ్చేద్దాం అనుకునే వాళ్ళు ఇంకా కొంచెంసేపు ఉందాం, ఇంకా కాసేపు ఉందాం అని అసలు ఇంకా అలాగే ఆటలైతే ఇష్టం వచ్చినట్టు అయితే ఆడేసుకున్నాం అందులో. చాలా బాగుందండి అక్కడ. చాలా చాలా హ్యాపీగా అయితే ఉంది అక్కడ. ఇదిగోండి అలలు అయితే అలా వస్తూ ఉంటే ఒక అల అయితే లోపలికి లాక్కెళ్తూ ఉంటుంది. మనకి అలలు అనేవి మనల్ని కొట్టినప్పుడు కింద పడిపోవడం, మళ్ళీ అల వచ్చేసరికి నేనైతే బయటకు అలా పరిగెత్తుకుంటూ వచ్చేసేదాన్ని.
బాగుంటుంది కదండి ఇలాగ మనం కూడా చిన్నపిల్లల్లాగా ఇలాగ ఎంజాయ్ చేస్తూ ఆడుకోవడం చాలా బాగుంటుంది కదా. చూసారా ఈ చిన్నపిల్లని తీసుకుని ఎలా పరుగులాడుతున్నాడో, చాలా బాగుంది కదా ఇలాగ. మరి ఇలాగ ఆడుకుంటూ ఉంటే చాలా ఆనందంగా ఉంటుందండి. బీచ్ అనేసరికి మనం ఇంకా ఒక గంటకు వచ్చేద్దాం అనిపించిన వాళ్ళు 1 గంట, 2 గంటలు, 3 గంటలు, 4 గంటలు ఇలాగ అందరం కూడా వెళ్దాం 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 అనుకుంటే అలా ఎంజాయ్ చేస్తూ చాలాసేపు అయితే మేము ఉండిపోయాము ఇందులోనే. మరీ లోపలికి వెళ్ళిపోకుండా కొంచెం బయట బయటకే అలా పైకి ఉండి కూడా ఎంజాయ్ చేయొచ్చు. అలలు అనేవి మన దగ్గరికి వస్తూనే ఉంటాయి. మరీ లోపలికి వెళ్ళిపోయి భయపడిపోయి కంటా కూడా ఇదిగోండి ఇలా ఉండి కూడా ఎంజాయ్ చేయొచ్చు. కానీ చిన్నపిల్లల్ని తీసుకెళ్ళినప్పుడు చాలా జాగ్రత్తగా అయితే ఉండాలండి ఇక్కడ. ఎందుకంటే తొందరగా ఒక అల వచ్చి లాక్కెళ్ళినప్పుడు గమ్ముని వాళ్ళ లోపలికి వెళ్ళిపోతాం గట్రా జరుగుతుంది. అందుకని వాళ్ళనైతే చేతులు పట్టుకుని అయితే వదలకుండా, అయినా మా ఎంజాయ్మెంట్ మాదే, వాళ్ళని వదలకుండానే అలా చూసుకుంటూ కదా ఎంత హ్యాపీగా ఉన్నాను నేను ఇక్కడ. ఇలాగ మా పెద్దింట్లో ఫుడ్స్లోని ఫుడ్ వీడియోలే కదండి, ఇలాగ ఎంజాయ్మెంట్ వీడియోలు కూడా చాలానే ఉంటాయి. బయట షాపింగ్లు కానీ, అలాగే బయటికి వెళ్ళినవి కానీ, మళ్ళీ అలాగే టెంపుల్ వీడియోలు కూడా చాలా ఉంటాయి. మరి ఇలాగ ఆడుకుంటుంటే మీకు కూడా ఇలా వెళ్ళి ఎంజాయ్ చేయాలని అనిపిస్తుంది కదా. ఎంజాయ్ చేయడం అంటే అసలు చాలా ఎంజాయ్ చేసామండి. అసలు అలలు వచ్చేటప్పుడు అయితే అది చూసారా ఎంత అవి ఎలా వస్తాయంటే ఎంత స్పీడ్గా వస్తాయో, మనల్ని నుంచుంటే మనం పడిపోతాం అనమాట, అలా ఉంటాయి అవి. అందుకనే నేను బాగా లోనికి వెళ్ళకుండా ఇలాగే ఎంజాయ్ చేశాను నేనైతే ఎక్కువ. వీళ్ళందరూ చాలామంది లోనికి వెళ్ళిపోతున్నారు, వాళ్ళకైతే ఈత వచ్చి మనకు రాదు కదా. చాలా సేఫ్గా ఎంజాయ్ చేయాలండి వెళ్ళినప్పుడు కూడా. బీచ్కి వెళ్ళినప్పుడు ఈ అలలు అనేవి ఎంజాయ్ చేయడానికి బాగానే ఉంటాయి, కానీ ఒక అల వచ్చి బయటికి తోసేలోపు ఇంకొక అల వచ్చి లోపలికి లాక్కెళ్తూ ఉంటుంది. అలాంటినప్పుడు మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎంజాయ్ చేయొచ్చు కానీ మితిమీరిన ఎంజాయ్ అయితే బాగోదు, అలాగే మనకు మంచిది కాదు. కాబట్టి ఈ విధంగా అయితే మీరు కూడా ఎంజాయ్ చేయండి చక్కగా బీచ్లోకి వెళ్ళి. నేనైతే చాలా ఎంజాయ్ చేశానండి, చాలా హ్యాపీగా కూడా ఉన్నాను అక్కడ. వీళ్ళందరూ కూడా చిన్నపిల్లల్లాగా అసలు సూపర్. మరి వీడియో నచ్చింది, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్